కీర్తనలు పదహారో అధ్యాయంలోనికి వచ్చాము. ఆ పదహారో అధ్యాయము అనేసరికి మనం ఆల్రెడీ ఒకసారి నేను రెండో అధ్యాయం చెప్పినప్పుడు చెప్పాను, యేసుక్రీస్తు గారి కొరకైన మాటలు అంటే ప్రవచన కీర్తనలు కొన్ని ఉంటాయండి. ఆ ప్రవచన కీర్తనలో రెండో అధ్యాయము, ఆ తర్వాత ఎనిమిదో అధ్యాయము, ఆ తర్వాత పదహారో అధ్యాయం మూడోదిగా కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు వరకు మనం ధ్యానం చేస్తున్న కీర్తనలో మూడవ యేసుని గురించిన ప్రవచనాత్మక కీర్తనగా మనకి ఈ కీర్తన కనిపిస్తుంది. మనం దీని యొక్క హెడ్డింగ్ చూస్తే దావీదు రాసిన కావ్యము అని ఉంటుంది. కావ్యము మామూలుగా ప్రతి చోట కూడా దావీదు కీర్తన అనా, లేదంటే దావీదు పలానా వ్యక్తికి రాసిన మా కీర్తన అని అదే మాట మనకు కనిపిస్తుంది. కానీ ఈ అధ్యాయానికి ఒక స్పెషాలిటీ ఏంటి అంటే కావ్యము అని రాయబడుతుంది. కావ్యము అంటే మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను. మామూలుగా పాట వేరు, మాట వేరు. అందులోనూ కవిత్వాలతో కూడిన మంచి ఒక పొ- పొగుడుతున్నట్లుగా రాసే ఆ మాటనే కావ్యాలు అని చెప్పేసి మనం పిలుస్తాం. వాటికి ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఈవెన్ ఇప్పటికీ కూడా ఆ జ్ఞానపీఠ అవార్డ్స్ అని అలాంటి చాలా గొప్ప గొప్ప అవార్డ్స్ ఆ ఇటువంటి కావ్యాలకి ఇస్తారు. స్పెషల్ గా చాలా పెద్ద పెద్ద అవార్డ్స్ ఉంటాయండి వీటికి. అంటే అంత గొప్ప ఆ ఏమంటారు వాటిని, అంత గొప్ప స్టేజ్ అనేది ఒక కావ్యానికి లేదా కీర్తనకు ఉంటుందన్నమాట. సో ఇక్కడ దావీదు గారు తన హృదయమును పెట్టి దేవునితో ఒక కావ్యమును రాశారు. కీర్తన కాదు ఇది, ఒక కావ్యం. ఆ దీన్ని తెలుగులో బంగారు నగ అని కూడా పిలుస్తారంట. ఈ పదహారవ కీర్తనని బంగారు నగ అనే మాటను కూడా ఆ చాలా మంది ప్రస్తావిస్తారనమాట. దావీదు రాసిన ఒక అందమైన ఒక బంగారు నగ అంత విలువైన కావ్యంగా దీన్ని తీసుకుంటాం అన్నమాట. సో దీని దగ్గరలో వచ్చేసరికి యేసుక్రీస్తు గారి జీవితం ఈ యొక్క కీర్తనలో కనిపిస్తుంది. ఆయన మరణం దీంట్లో కనిపిస్తుంది. అంతేకాదు ఆయన పునరుద్ధానం కూడా ఈ యొక్క కీర్తనలో కనిపిస్తుంది. అంటే యేసయ్యకు సంబంధించిన అన్ని ఉన్నాయి అంటే ఇది ఒక సువార్త పాఠంగా కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఇన్ని గొప్ప లక్షణములు మనకి ఈ ఒక్క అధ్యాయంలో కనిపిస్తున్నాయి అంటే సో మనందరము కూడా ఇంకా మంచిగా ఇది వినడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి వచనానికి వచ్చేసరికి దేవా నీ శరణు జొచ్చి ఉన్నాను నన్ను కాపాడము అని దావీదు గారు చెప్తున్నారండి. శరణు జొచ్చి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము అని కూడా దావీదు గారు మరో అధ్యాయంలో చెప్తారు. ఇంకా ఆ నీ శరణు జొచ్చి ఉన్నాను అని చెప్పేసి పదకొండవ అధ్యాయంలో కూడా మనం చూస్తాం. అంటే దావీదు గారి యొక్క రచనా శైలిలో ఈ మాట చాలా ఎక్కువ సార్లు చూస్తున్నాం. శరణు జొచ్చడం అంటే మీ అందరికీ తెలుసని అనుకుంటున్నాను. అంటే అర్థం ఏంటండి, ఒకరి యొక్క సహాయమును కోరుకోవడం, ఒకరి యొక్క రక్షణను కోరుకోవడము, లేకపోతే ఒకరి అండర్లో మనం ఉండడాన్నే శరణు జొచ్చడం అంటాం. అయితే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి పక్కన వాళ్ళని కూడా అడిగేస్తే ఒక పని అయిపోతది కదా అని చెప్పి మళ్ళీ పక్కింటోడి దగ్గరికి, ఎదురింటోడి దగ్గరికి అందరినీ నేను నీ శరణు జొచ్చి ఉన్నాను అంటే చెప్పగలుగుతామా అంటే నో కదా. ఒకేసారి ఒక నలుగురు ఐదుగురి శ- శరణు మనం జొచ్చలేం. అంటే నలుగురు ఐదుగురు హెల్ప్ ని మనం తీసుకోలేం. మన అవసరం బట్టి ఒకరే మనకి హెల్ప్ చేయగలరు. సో ఇక్కడ కూడా దావీదు గారు పదిసార్లు ఈ మాట ఎందుకు రాస్తున్నారంటే మనకి హెల్ప్ చేయగలిగిన వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే హెల్ప్ చేయగలరు, అదే మన దేవుడు. సర్వోన్నతుడైన తండ్రి తప్ప ఈ లోకంలో ఎవ్వరూ మనకి ఆశ్రయము కానేరరు, మనకి రక్షణ ఇవ్వలేరు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే దావీదు గారు ఎన్నోసార్లు నేను నీ శరణు జొచ్చి ఉన్నాను తండ్రి అని దేవుని వైపు చూస్తూ ఈ మాట రాస్తున్నారు. సో ఈ రోజు మనం కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి, మనం దేవుని శరణు మాత్రమే జొచ్చుతున్నామా అంటే దేవుని వైపు మాత్రమే చూస్తున్నామా? ఒకసారి ప్రార్థన చేసేసి మనుషుల దగ్గరికి వెళ్ళి బతిమలాడుకోవడం, ఒకసారి ప్రార్థన చేసేసి ఆ దీనికి ఇంకొక ఆలోచన, అంటే ఒక సమస్య రాగానే అది దేవుని దగ్గర పెట్టి మనం కష్టపడాలి. అది మానేసి మనం ఏం చేస్తామంటే పక్కన వాళ్ళు బతిమలాడుకోవడం, పక్కన వాళ్ళ మీద ఆధారపడిపోవడం లాంటి పనులు చేస్తూ ఉంటాం. దేవునికి అది ఏమాత్రం ఇష్టం లేదు. సో మన జీవితంలో ఎప్పటికీ కూడా మనం దేవుని వైపు చూడడమే సరైన పద్ధతి. దేవుని యొక్క పాదములు పట్టుకోవాలి, ఆయన్ని మాత్రమే అడగాలి. అప్పుడు దేవుడు అద్భుత కార్యములు మన జీవితంలో చేస్తారు. అందువల్లే దావీదు చెప్తున్నాడు, నేను ఎందుకు నీ శరణు చొచ్చుతున్నానంటే నీకంటే నాకు క్షేమాధారము ఏదీ లేదు. హల్లెలూయా. ఎంత చక్కని మాట రాశారండి నిజంగా దావీదు గారు. నిజమే కదా, క్షేమాధారం ఒక గర్భంలో బిడ్డని గర్భంలోంచి తీసేస్తే, తల్లి గర్భం నుంచి తీసేస్తే అది ఆ బిడ్డకి క్షేమం ఉంటుందా? చాలా కష్టం కదా. ఈ ఈ కాలంలో ఇంక్యుబేటర్స్ అనేవి తయారు చేశారు, కానీ డాక్టర్ ఒకటే చెప్తాడు, తల్లి గర్భంలో ఉన్నంత సంరక్షణ ఈ ఇంక్యుబేటర్ లో కూడా ఉండదు అని. ఎందుకు అంత సంరక్షణ అంటే అది తల్లి పేగుతో ఆ బిడ్డ పెనవేసుకుని ఉంటుంది. సో ఈ లోకంలో మనము కూడా లోకంలో ఉన్నను మన పేగు దేవునితో పెనవేసుకున్నట్లయితే మనము కూడా దేవుని బిడ్డల వలె సంరక్షణలో ఉంటాము. మనం దేవుని శరణుజొచ్చాలి. అదే విధంగా దేవుని దగ్గరే మనం ఉంటే ఆయన సన్నిధానంలో ఉన్న వాళ్ళ దగ్గర ఎలాంటి రక్షణ ఉంటుందంట? గొప్ప క్షేమాధారం ఉంటుందంట. అంతకు మించిన క్షేమము ఈ లోకంలో ఎక్కడా లేదు. అందరూ అనుకుంటున్నాం బయటకు వచ్చినా నేను హ్యాపీగానే బ్రతుకుతున్నాను, లోకంలో నేను సంతోషంగా ఉంటున్నాను, పాపం చేసినా దేవుడు మమ్మల్ని ఏం పది పట్టించుకోవట్లేదు, మాకేంటి బాధ అని కొంతమంది అనుకుంటుంటారు. కానీ బాధ కాదండి, క్షేమాధారమైన దేవుని విడిచిపెట్టి వెళ్తే ఎన్నో శ్రమలు వస్తాయంట. అదే విషయాన్ని ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించిన వారికి శ్రమలు విస్తరించును.
శ్రమలు ఏమవుతాయంట? విస్తరిస్తాయంట. ఈ రోజు బాగుంది లోకంలో అని అనుకున్నారు, కానీ తర్వాత ఎన్నో శ్రమలు వాళ్ళు అనుభవించక తప్పదు. ఆ క్షేమాధారమైన దేవుణ్ణి విడిచిపెట్టకుండా మనం ఆయన వైపే చూడాలి, ఆయనతోనే బ్రతకాలి. అలా కాదు నేను నా దేవుణ్ణి విడిచిపెడతాను, లోకం చాలా బాగుంది, నేను లోకంలో కాసేపు తిరిగి వస్తాను అంటే మనకి రక్షణ అనేది దొరకదు. మనకి కరోనాలో బాగా తెలిసింది కదండి, ఇల్లు విడిచి బయటికి ఎవ్వరూ వెళ్ళకూడదు అన్నారు. ఏ ఒకవేళ వెళ్తే పెద్ద మాస్కులు, హడావిడి హడావిడి, అంత మాస్కులు, అంత జాగ్రత్త, శానిటైజర్లు పెట్టినా కరోనా వస్తూనే ఉంది, అది అంటుకుంటూనే వచ్చేసింది. ఎందుకు క్షేమం రాలేదు అంటే ఆ టైంలో లోకంలో అంత వైరస్ అనేది నిండిపోయింది. ఈ రోజు పాపం కూడా అలాగే నిండిపోయి ఉంది. మనం దేవుణ్ణి విడిచిపెట్టి బయటికి వెళ్తే నేను చాలా మంచిగా ఉన్నా, నేను అన్ని ప్రొటెక్షన్ తీసుకున్నాను, నాకే బాధ లేదని మనం అనుకున్నా గానీ అది మన దగ్గరికి వచ్చేస్తది. పాపము కూడా ఒక వైరస్ ఎలా వచ్చిందో అలానే వచ్చేస్తది. కాబట్టి క్షేమాధారమైన దేవుణ్ణి విడిచిపెట్టి మనము బయటికి రాకూడదన్న విషయాన్ని దావీదు గారు ఎంతో చక్కగా చెప్తున్నారు. ఇంకా ఆయన చెప్తున్నారండి, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులంట, వాళ్ళంటే ఈయనకి చాలా ఇష్టం అంట దావీదు గారికి. అంటే ఆయన ఉద్దేశం ఏంటండి, ఎవరైతే దేవుని సన్నిధానంలో గడుపుతున్నారో, ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉంటున్నారో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఎవరైతే దేవుని సేవిస్తున్నారో వాళ్ళకి మాత్రమే నిజమైన క్షేమము విస్తరిస్తుంది. వాళ్ళు మాత్రమే దేవుని సన్నిధానంలో ఉంటున్నారు. కాబట్టి అలాంటి వారంటే నాకు చాలా ఇష్టమని దావీదు ఎంతో చక్కని మాటని తెలియజేస్తున్నారు. అంటే కేవలం క్రైస్తవులనే ప్రేమించాలా అని మాత్రం నేను చెప్పట్లేదు. అయితే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎవరైతే దేవుని బిడ్డలుగా ఉంటున్నారో వాళ్ళందరి యొక్క క్షేమము తప్పక దేవునిలో విస్తరించబోతుంది. ఆ విషయం అయితే నిజము అన్న మాటలు ఇక్కడ దావీదు గారి నోటి నుంచి కూడా మరోసారి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఐదో అధ్యాయంలోకి వచ్చేసరికి ఇంకో మాట కూడా దావీదు గారు చెప్తున్నారండి. ఏంటి అంటే ఎవరైతే దేవుణ్ణి విడిచిపెడతారో వాళ్ళంట కొంతమంది దేవతలకి లేకపోతే లోకానికి రక్త పానీయార్పణలు అర్పిస్తున్నారంటండి. రక్తము అంటే మనందరికీ తెలుసు, సంవాట్ ఒక బలి చేస్తున్నారని. మరి పానీయార్పణం అర్పించడం ఏంటి అనేసరికి నాకు ఇది చదవగానే ఒక ఒకసారి ఆలోచించాను. పానీయార్పణం అంటే ఏంటి అంటే వాటర్ తో ఏమన్నా ఆ వెయ్యడం అవ్వాలి. సో వాటర్ ఒకటేనా అంటే కాదండి. ఈ పానీయము అనేది కేవలం వాటరు, రక్తం అంతే కాదు, అంతకు మించి మద్యముల కూడా ఈ విషయంలో చేర్చుకోవచ్చు అన్నమాట. ఎందుకనంటే నేను నేను కొన్ని యూట్యూబ్ వీడియోస్ లో కూడా చూసాను, బౌద్ధ మతానికి చెందిన కొంతమంది వ్యక్తులు ఆ దానికి సంబంధించిన ఒక గుడికి వెళ్తారంట. వెళ్ళి వాళ్ళకి ఏదైతే ఇష్టమో అది ఆ దేవుడి దగ్గర పెట్టేసంట వెళ్ళిపోవాలంట, దాన్ని అక్కడ వదిలేయాలంట. అప్పుడు వాళ్ళు ఆ మతంలోకి వెళ్ళిపోయినట్టు సంథింగ్ అలాంటి ఒక ఆచారం ఉందంట. సరే, మరి ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, ఎవరైతే ఆ మతంలోకి లేదా ఆ బౌద్ధుని దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నారో వాళ్ళు తీసుకెళ్లి పెద్ద పెద్ద మందు బాటిల్స్, ఆ ఇంకా కాస్ట్లీ ఓ ఏదో వాళ్ళు ఏదైతే ఆ చెడ్డది ఈ ఆ తాగేది ఏదైతే ఉంటుందో వాటన్నిటిని తీసుకెళ్లి అక్కడ పెడుతున్నారంట. ఇంకొంతమంది ఇంకా పిచ్చి పిచ్చివి గంజాయి లాంటివి ఇలాంటి వాటన్నిటిని తీసుకెళ్లి ఆ యొక్క ఆ గుడుల్లో అర్పిస్తున్నారంట. అది ఎలా అర్పిస్తున్నారు అనేసరికి నేను షాక్ గా ఫీల్ అయ్యాను. ఎందుకనంటే కొన్ని సాతాను గుళ్ళు కూడా ఉన్నాయి ప్రపంచంలో. అక్కడ కూడా చాలా మంది చాలా చండాలమైన పనులు చేస్తున్నారు. ఇంకా ఘోరాతి ఘోరమైన పనులు చేస్తూ ఇదే మా దేవుడు అని కూడా చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళ కోసం మాట్లాడట్లేదు. ఇక్కడ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, యాక్చువల్లీ బౌ బుద్ధుడు అనే వ్యక్తి దేవుడు కాదు. ఆయన చెప్పింది ఏంటి అంటే, మనిషిగా బ్రతకాలి అన్నప్పుడు లోక ఆలోచన లేకుండా బతికితే మనకి మనశ్శాంతి వస్తుంది అన్నట్లుగా చెప్తాడు ఆయన. ఆయన ఏ రోజు తను తాను దేవుడుగా చెప్పుకోలేదు. తర్వాత వాళ్ళు దేవుణ్ణి చేసేసారు అంతే. అది వాళ్ళకి తెలుసు. వాళ్ళందరూ కూడా నమ్మేది ఏంటంటే, భూమి మీద బ్రతికున్నంత కాలము ఎలా బ్రతకాలి అనే విషయాన్ని మాత్రమే అక్కడ నుంచి తీసుకుంటారు. సో వీళ్ళందరూ కూడా వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, ఈ మంది అంటే సంబంధించిన చెడ్డవన్నీ తీసుకెళ్లి ఆ గుడుల్లో పెడుతున్నారు. అంటే వీళ్ళందరి ఉద్దేశం ఏంటి, వాళ్ళ దేవుళ్ళు ఈ మద్యాన్ని తీసుకుంటాడు, ఆ గంజాయిలు తీసుకుంటాడు, లేదా వాటికి సంబంధించినవన్నీ తీసుకుంటాడు, అప్పుడు మేము ఆగిపోతాం అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళ ఉద్దేశాలు ఎప్పుడు కూడా ఒకళ్ళు బలి ఇచ్చేస్తే మా పాపం పోయింది, ఒక మద్యం ఇచ్చేస్తే దేవుడికి, అంటే దేవుడికి ఒక లంచం ఇచ్చేస్తే మేము హ్యాపీ అన్న ఫీలింగ్ లో వాళ్ళు బ్రతుకుతున్నారనమాట. అయితే మన దేవుడు చెప్తున్నారు, ఈ లోకానికి సంబంధించిన రక్తముని నేను కోరుకోవట్లేదు, పానీయ అర్పణమును నేను కోరుకోవట్లేదు. అయితే దావీదు చెప్తున్నారు, దేవుడేనంట మనకి స్వాస్యము, నా పానీయ భాగము అన్నారు. మరి దేవుడు నాకు పానీయ భాగం అంటే మనకి పానీయ భాగం ఎలా అవుతారు అంటే, యేసయ్య గురించిన వాగ్దానము ఈ యొక్క అధ్యాయంలో ఉంది, మనకి వెంటనే గుర్తొస్తుంది. ప్రతి ఆదివారం మనం వెళ్ళి రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నాం. ఆ రోజు యేసయ్య చెప్పారు, ఇదిగో ఈ రొట్టె నా శరీరము, ఈ ద్రాక్షరసమే నా యొక్క రక్తము, దీన్ని మీరు భుజించండి అని దేవుడు చెప్పాడు. అంటే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. లోకస్తులకు అడుగుతున్నారేమో, నాకు తీసుకొచ్చి ఇది పెట్టండి, నాకు తీసుకొచ్చి అది పెట్టండి అని. కానీ నా దేవుడు, మన దేవుడు ఆయనే శరీరం అయ్యి రొట్టెగా మారిపోయి, ఆయనే రక్తముగా మారి ద్రాక్షారసంగా మన చేతిలోకి వస్తున్నారు. ఎంత అద్భుతములు చేసే దేవుడు నిజంగా మన దేవుడు. ఒక ఒక ప్రార్థనతో విశ్వాసంతో ఎవరైతే దాన్ని స్వీకరిస్తున్నారో వాళ్ళ జీవితంలో అద్భుతములు జరుగుతున్నాయి. ఆయనే ఒక పానీయ భాగంగా మన దగ్గరికి వచ్చేసారు. నీవు విశ్వాసం ఉంచుతావా, అద్భుతం చూస్తావు. నీ జీవితంలో వెలుగు రావాలి అంటే నీలో అంత విశ్వాసం ఉండాలి. అందువల్లనే దావీదు కూడా అసలు యేసుక్రీస్తు గారు ఆ మాట చెప్పడం కూడా దావీదు గారికి తెలియదు, కానీ ఆ కాలంలోనే ఆయన రాస్తున్నారు, నా స్వాస్యము, నా పానీయ భాగము నా యెహోవానే, నా దేవుడే నాకు ఇవన్నీ అని చెప్పేసి ఎంతో ధైర్యంగా చెప్తున్నారు. ఈ మాట నిజంగా గర్వించదగిన మాటే కదండి.
ఎంత ఆనందంతో, ఎంత సంతోషంతో దావీదు గారు ఈ మాట రాశారు అంటే అంత విశ్వాసం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రోజు మనము కూడా అదే విశ్వాసంలో ఉండాలి. లోక సంబంధించిన దేవతలో, లోకానికి సంబంధించిన చెడ్డ వ్యక్తుల దగ్గరకో మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరికో తీసుకెళ్లి ఏవో అర్పించాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో స్వీకరిస్తారని పరిగెట్టుకుని డబ్బులు ఖర్చు పెట్టి పరిగెట్టి పారిపోవాల్సిన అవసరం మనకి లేదు. మన దేవుడు మన ముందే ఉన్నారు. ఆయన శరీరాన్ని రొట్టిగా నీకు ఇస్తున్నాడు. ఆయన రక్తమునే నీకు పానీయ మార్గంగా నీకు అర్పిస్తున్నారు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఎంతో శ్రేష్ఠులము. ఆయన యొక్క జీవితం మనకి ఒక ఆధారమైపోయింది. కాబట్టి అంత గొప్ప దేవుని వైపు మనం చూసి మన నడకని, మన యొక్క జీవితముని మనము కాపాడుకోవాలనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఇంకా దావీదు గారు చెప్తూ, నీవే నా భాగమును కాపాడుచున్నావు. దావీదు గారి భాగమును ఎవరు కాపాడుతున్నారంటండి? దేవుడే కాపాడుతున్నాడంట. నిజమే నిజమే కదా. కొన్నిసార్లు మనం చాలా ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దేవా దేవా అని ప్రార్థన చేస్తే అవి వెంటనే దొరికేసినప్పుడు మనం చెప్తాం, దేవా నిజంగా నువ్వే కాపాడావు, లేకపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి మనం అనుకుంటాం కదా. రీసెంట్ గా నాది కూడా ఒక గోల్డ్ చైన్ ఆ ఉందండి. మామూలుగా గోల్డ్ చైన్ వేసుకొని వెళ్ళిపోయాను, లాకెట్ పడిపోయింది. సో నేను వెళ్ళి ఏదో ఒక రైతు బజార్కి వెళ్ళి బయటకు వస్తున్నాను, చైన్ పడిపోవడం నాకు తెలిసింది, నేను పట్టుకున్నా, కానీ దాని లాకెట్ నాకు కనిపించలేదు. నేను నిజంగా లిటరల్లీ ఏడ్చేసాను, ఎందుకంటే నాకు భయం వేసింది. నేను వెంటనే ఇప్పుడు అది కొనలేను కూడా, నా వల్ల కాదు. సో పోగొట్టాను అనేది నాకు చాలా బాధ అనిపించింది. అటు ఇటు ఇటు అటు తిరిగేసాను, నాకు కనిపించలే ఆ చైను. అలా బాధపడుతూనే నా బైక్ దగ్గరకు వచ్చాను. బండి దగ్గరకు వచ్చి చూసేసరికి ఆ బండి దగ్గర ఆ లాకెట్ కనిపించింది. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, లాకెట్ అనేది బండి దగ్గర పడిపోతే చైన్ కూడా అక్కడే పడిపోవాలి కదా, కానీ చైన్ నా మెడలోనే ఉండిపోయింది. అది దేవుడు చేసిన ఒక అద్భుతం. అంటే ఆ క్షణము ఆ వస్తువుని దేవుడు కాపాడాడు. సో దేవునికే ఆ యొక్క ఘనత అని చెప్పేసి నేను చాలా సంతోషించి దేవునికి ప్రార్థన చేసి, ఆ తర్వాత నేను ఇంకో ప్రార్థన కూడా చేశాను. దేవా, ఒక చిన్న వస్తువు, బంగారు వస్తువు, ఓకే ఈ రోజు నేను కొనలేకపోవచ్చు, కానీ తర్వాత నేను మళ్ళీ కొనాలనుకుంటే అది కొనగలను. ఎందుకంటే అది ఎంత కాదన్నా ఒక కాస్ట్ కి మనం కొన కొనగలం, ఎంతో కొంత డబ్బులు పెట్టి మనం అది కొనగలం. కానీ అది పోగొట్టుకోకూడదు అన్న నా ఆశని నువ్వు తృప్తిపరచో. ఇంకా నా లైఫ్ లో ఇంకా ఎన్నిటినో నేను పోగొట్టుకోకూడదు, ఇంకా ఎన్నో వాటిని నేను విడిచిపెట్టకూడదని నేను ఆశపడుతున్నాను, వాటిని కూడా నువ్వు కాపాడుతావు కదా అని చెప్పేసి ప్రార్థన చేశాను. నిజమే కదండి, ప్రతి చిన్న విషయానికి దేవుడు ఒక ఆ ఒక పరీక్ష లేదా ఒక లెసన్ ని దేవుడు మనకి నేర్పిస్తారు. నిజంగా దేవుడు మనల్ని కాపాడు దేవుడు. అది చిన్న వస్తువు కాదు, పెద్ద వస్తువు కాదు, నీ యొక్క కుటుంబ సభ్యులు అవ్వచ్చు, నీ యొక్క భూభాగం అవ్వచ్చు, నీకు సంబంధించిన ఏదన్నా అవ్వచ్చు, నీ దేవుడు నీ భాగమును కాపాడువాడు. మన దేవుడు అన్ని విషయాల్లో మమ్మల్ని చూస్తున్న దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కానే కాదండి. ఆయన చెప్తున్నారు, దేవుడు తప్పక నీ భాగమును కాపాడతాడు. ఈ రోజు ఎవరైనా ఏదైనా పోగొట్టుకుంటామేమో అన్న బాధలో ఉంటే దేవుడు నీతో నాతో కూడా చెప్తున్న మాట ఇదే, వారిని నీవు పోగొట్టుకోవు. అది మనిషి అవ్వచ్చు, వాళ్ళ హృదయాన్ని దేవుడు మార్చబోతున్నాడు. అది వస్తువు అవ్వచ్చు, అది తీసుకొచ్చి నీ చేతుల్లో దేవుడు పెట్టబోతున్నాడు. అది స్థలం అవ్వచ్చు, అది కూడా అన్ని అడ్డంకులు పోయి దేవుడు నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. ఎందుకంటే దేవుడు నీ భాగమును కాపాడు దేవుడు, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు అదే విషయాన్ని చెప్తున్నాడు. దావీదుకి ఒక చిన్న గొర్రెలు కాచుకునే వ్యక్తి అండి. ఆయనకి ఏమన్నా భూభాగం ఉందా, గొప్ప స్థితి ఏమన్నా ఉందా అంటే చాలా చిన్న ఆ ఒక చిన్న ఆ గొర్రె ప-, తప్పిపోయినా ఈ దావీదు గారు వెళ్ళి ఏం చేసేవారంట, ఆ సింహపు నోటిలోంచి ఆ గొర్రెను బయటికి తీసుకొచ్చేసేవాడంట. అది చాలా చిన్న గొర్రె అయి ఉండొచ్చు, ఒక్క గొర్రె కాస్ట్ చాలా తక్కువ అయి ఉండొచ్చు, కానీ ఆ భాగముని దేవుడు ఏం చేశాడు, కాపాడాడు. దావీదుకి ఆ శక్తినిచ్చాడు. ఈ రోజు మనకి కూడా ఆ శక్తిని ఇస్తాడు. ఎందుకంటే మన భాగముని దేవుడు కాపాడాలంటే మనకి కూడా పోరాడే శక్తి ఉండాలి. ఆ శక్తిని దేవుడు మనకి ఇవ్వాలని మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి. నా దేవుడు కాపాడేస్తున్నాడు కదా అని మనం రెక్లెస్నెస్ గా ఉండకూడదు, కానీ ఆ పోరాడే శక్తి కూడా నాకు దయచే తండ్రి అని మనం ప్రార్థన చేయాలన్నమాట. ఇంకను దావీదు గారు చెప్తున్నారు, ఆయన ఏం చెప్పారండి, నా భాగం దేవుడు కాపాడతాడని చెప్పారు కదా. అయితే వెంటనే దావీదు చెప్తున్న మాట ఏంటంటే, మనోహరమైన స్థలములలోనంట, మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. హల్లెలూయా. సో ఆయనకున్న భాగం ఎంత, చాలా చిన్నది. కానీ ఇప్పుడు ఆయన స్టేజ్ ఎలా ఉంది దావీదు గారిది అంటే, మనోహరమైన స్థలాల్లో ఆయన బ్రతుకుతున్నారంటండి. శ్రేష్టమైన స్వాస్థ్యంలో ఆయన బ్రతుకుతున్నారు, అంటే ఆయన నివసిస్తున్నారు. ఎందుకు ఇంత మనోహరమైనవి శ్రేష్టమైన స్థలాలు వచ్చేసాయి అంటే, నీ దేవుడు నిన్ను కేవలం నీ భాగం కాపాడుతూ ఆపేడు, నిన్ను అక్కడే వదిలేడు, నిన్ను గొప్పగా నిలబెడతాడు, నిన్ను ఫలములతో నిలబెడతాడు. ఎందుకు ఇదంతా దేవుడు చేస్తాడు? ఎవరైతే దేవుని శరణు చొచ్చుతారో, ఎవరైతే దేవుడే ఆశ్రయమైన ఆయన వైపు చూస్తారో వాళ్ళ జీవితము ఎక్కడుందో అక్కడ ఆగిపోదు. హల్లెలూయా. ఆయన నిలబెడతాడు, ఫలింపజేస్తాడు. నిజమైన ద్రాక్షావల్లి నేనే, నా నా యొక్క ఫలములు మీరు అని దేవుడు తెలియజేశారు కదండి. ఫలములు దేవుడు ఇస్తాడు మనకి. అనేకమైన ఫలములు ఫలించే వ్యక్తిగా దేవుడు మనల్ని మార్చుతాడు. అంతేగాని ఎక్కడ ఉన్న వాళ్ళని అక్కడే విడిచిపెట్టడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి. మనం దేవుని వైపు చూస్తున్నాము. సో దీనితో నా జీవితం ఆగిపోతుందని ఎప్పుడు మనం ఆగిపోకూడదు. కానీ దేవుని వైపు చూసినట్లయితే మన స్థితిని, మన గతిని దేవుడు మార్చేవారుగా ఉన్నారు. ఈ మాటలు చెప్తూ ఆయనకంట రాత్రి సమయంలో, అంటే దావీదు గారు నిద్రపోతుంటేనంట తన హృదయంలో అనేకమైన విషయాలు బోధింపబడుతున్నాయంట దావీదు గారికి. ఎన్నో విషయాలని ఆయన గ్రహిస్తున్నారంట ఆ సమయంలోనే. అంటే చాలా పాత కాలంలోనే దావీదు గారికి ఆ యొక్క నిద్రా సమయం అంటే నిద్రపోయే సమయంలో కూడా ఆయన ఏం తెలియజేసుకుంటున్నాడు అంటే దేవుని గురించి అయినా, రాబోయే మెస్సయ్య గురించి అయినా, యేసయ్య గురించి అయినా అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నాడంట. ఈ విషయాలే ఎనిమిదో వచనం నుంచి పదకొండో వచనం వరకు కూడా మనం చూస్తాం అనమాట. ఎనిమిదో వచనం ఒకసారి చదువుతున్నానండి. సదాకాలము యెహోవా యందు నా గురిపి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఈ మాటని చదవగానే ఇది దావీదు గారు రాసేశారని అన- అనడానికి లేదండి. ఇది యేసయ్య జీవితానికి సంబంధించిన వచనంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే యేసయ్య ఇదే విధానంలో బ్రతికారు. ఆయన సదాకాలం దేవుని కుడి పార్శ్వమందు నుంచున్నవాడు. దేవుణ్ణి కదల్చబడడం ఎవరి తరము కాలేకపోయింది. ఎంతో మంది యేసయ్య చుట్టూ తిరిగారు, కానీ ఆయన్ని పట్టుకోవాలని, ఆయన మాటల ద్వారా బాధ పెట్టాలని ఎంతో మంది ప్రయత్నించారు. కానీ ఏ రోజు యేసయ్య ఏమవ్వలేదంట, కదల్చబడలేదు. అందుకే యేసయ్యని పట్టుకుని రాత్రి కూడా చెప్తాడు, ప్రతిరోజు నేను నీ ముందే తిరిగాను కదా, ఆ రోజు నన్ను పట్టుకోలేదు, ఈ రోజు ఏదో దొంగను పట్టుకున్నట్లుగా ఇంతమంది ఎందుకు వచ్చారు అని చెప్పేసి యేసయ్య అడుగుతున్నారు కదా. అంటే అర్థం ఏంటండి, దేవుని సమయము దేవుడిస్తే తప్ప మనుషుల చేతిలోకి రాదు. సో దేవుడు ఈ రోజు కదల్చబడలేదంట. చాలా సమాధానంతో సదాకాలము ఆయన గురి ఏదైతే ఉందో దాని వైపే యేసయ్య తిరిగారు. అదే విషయము మనకి ఎనిమిదో వచనంలో తెలుస్తుంది. ఇక తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే ఇది దేవుని యొక్క మరణమును సూచిస్తుందంట. కానీ ఒకసారి చదివితే, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. హల్లెలూయా. గుడ్ ఫ్రైడే అని ఎందుకంటున్నామండి? అది మంచి శుక్రవారం ఎందుకైంది అంటే దేవుడు చనిపోయాడు కాబట్టి అయింది. మరి దేవుడు ఎందుకు చనిపోయాడు మనందరికీ తెలుసు. ఆయన మన యొక్క పాపముల నిమిత్తము మనల్ని రక్షించడం కొరకే. ఒక నిమిషం. సో దేవుడు మన పాపముల నిమిత్తము ఆయన మరణమును రుచి చూశారు.
మ్యూట్ అయి నుంచి.
సో అది శుభ శుక్రవారం అయింది. అందువల్లనే ఇక్కడ దేవుడు కూడా నా హృదయం సంతోషిస్తుంది, నా ఆత్మ హర్షిస్తుంది. ఎందుకు దేవుని హృదయం సంతోషిస్తుంది అంటే, నేను వీళ్ళందరికీ రక్షణ ఇస్తున్నాను, నేను ఒక రక్షణ మార్గం అయ్యాను కాబట్టే నా ఆత్మ సంతోషిస్తుంది, నా ఆత్మ హర్షిస్తుంది అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నారు అనమాట. ఈ అంతేకాదు, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. దేవుని యొక్క శరీరము ఎలా నివసించిందండి? చాలా సురక్షితంగా నివసించి నివసించారు ఆయన ఈ భూమి మీద. ఆయన్ని చంపేశారు అంటే కొరడా దెబ్బలు కొట్టారు, ఎన్నో బాధలు పెట్టారు. కానీ ఆయన శరీరంలో యొక్క రక్తమంతా కార్చిన ఆ శరీరం ఏమవ్వలేదు, ఆయన యొక్క ఎముకలు ఏమవ్వలేదు, ఆ ఇరిగిపోలేదు. అదే విధానంలో ఆయన ఒక్క రోజులోనే ఎప్పుడైతే సిలువ వేశారో, సిలువ వేసిన మూడు నాలుగు గంటలకి ఆయన ఏమైపోయారు? చనిపోయారు సిలువలో. చాలా మంది చనిపోలేదండి, కానీ ఆయన సురక్షితంగా తన శరీరాన్ని ఆయన కాపాడుకున్నారనే విషయం మనం ఇక్కడ కనబడుతుంది అనమాట. అంటే మనిషి ఆలోచన వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు. అందువలన ఆయన దేవుని యొక్క తలంపులో ఆయన శరీరము సురక్షితంగా ఉంది, తిరిగి లేపబడ్డానికి పునరుద్ధానికి సిద్ధంగా ఉందనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నారనమాట. ఇక పదో వచనం చూస్తే ఇది రిజరక్షన్ అంటే పునరుద్ధానానికి సంబంధించిన వాటను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పదో వచనం కూడా ఒకసారి చదువుతున్నానండి. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. హల్లెలూయా. సో ఎందుకు నా శరీరం సురక్షితంగా ఉంది అని దేవుడు చెప్తున్నాడు అంటే, ఆయన ఆత్మని దేవుడు ఏం చేయలేదు, సర్వోన్నతుడైన దేవుడు ఏం చేయలేదు, పాతాళంలో విడిచిపెట్టలేదు. మన పరిశుద్ధుడైన దేవుని ఏం చేయలేదు, కుళ్ళు పట్టనివ్వలేదు. ఆయన శరీరం కుళ్ళిపోలేదు. బాధలు అనుభవించింది, రక్తం కార్చింది ఆయన శరీరం, కానీ ఆ శరీరం ఏం కాలేదు, కుళ్ళిపోలేదు. మరణాన్ని చూసింది కానీ ఆ శరీరము అది అక్కడతో ఆగిపోలేదు. తిరిగి ఆ యొక్క శరీరం ఏమైంది? జీవ మార్గంలోనికి వెళ్ళింది. మరణ మార్గం నుంచి జీవ మార్గంలోనికి, పునరుద్ధానంలోనికి వెళ్ళి దేవుని కుడి పార్శ్వమునది కూర్చునుంది. అందువల్లనే ఇక్కడ పదకొండవ వచనంలో కూడా జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. హల్లెలూయా. జీవ మార్గము వైపు ఆయన శరీరము ఆత్మ శరీరముగా మారి వెళ్ళింది. అదే జీవ మార్గమును మనందరికీ వేసింది. ఆయన యొక్క సన్నిధానము సంతోషంతో నిండిపోయింది. ఆయన యొక్క కుడి చేతిలోనంట నిత్యము సుఖములు ఉన్నాయంట. ఎంత చక్కని మాటలతో ఈ అధ్యాయము నిజంగా ఒక కావ్యం లాగే ఉంది కదండి. ప్రతి మాట శ్రేష్టమైన మాటనే మనం ఇక్కడ చూసాం. ఇంత చక్కగా దావీదు గారు దేవుని కొరకైన వివరణ ఇచ్చారు. ఆయన వివరణలో యేసుక్రీస్తు కొరకైన విషయాలని ఆయన ఎంతో చక్కగా రాయడం అనేది మనం చూడొచ్చు అనమాట. ఇంకా నువ్వు ఇంకొక విషయాన్ని కూడా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలండి. ఇయే మాటలు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనివ్వు, జీవ మార్గం నీవు నాకు బోధించదు, ఈ మాట అన్నిటినీ మనం కొత్త నిబంధనలో అపోస్తుల కార్యపు గ్రంథం రెండో అధ్యాయంలో కూడా చూస్తాము. ఎందుకనంటే అక్కడ పరిశుద్ధాత్మ పొందిన తర్వాత పేతురు గారు వీటిని ప్రస్తావించడం మనం చూస్తాం. అంటే ఆ క్షణం అంటే ముందు కూడా పేతురు గారు చదివి ఉండొచ్చు, కానీ పరిశుద్ధాత్మ అనుభవం తర్వాత మాత్రమే పేతురు గారు మాట్లాడిన మాటలు, యోవేలు ప్రవక్త గారు మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి పేతురు గారు తన యొక్క ప్రసంగంలో ఎంతో చక్కగా చెప్తూ పరిశుద్ధిని కుళ్ళు పట్టనివ్వడని ఆ కాలంలోనే దావీదు చెప్పాడు. దేవుడు దావీదుకి ఒక ప్రమాణం చేశాడు, తన వంశం నుంచే దేవుడు సర్వోన్నతుడిని పంపిస్తానని. అలా పంపించిన సర్వోన్నతుడే మెస్సయ్యానే మన యేసయ్య అని చెప్పి ఒక గొప్ప సాక్ష్యం పేతురు ఇచ్చారండి. ఈ విషయాన్ని మనం అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వచనాల వరకు కూడా మనం చూస్తాం అనమాట. సో ఇటువంటి చక్కని విషయాన్ని తిరిగి ఆ కొత్త నిబంధనలో కూడా ప్రస్తావించారు అంటే ఈ యొక్క కీర్తన యొక్క విలువేంటో మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంత చక్కని కీర్తన నుంచి మరి మనమేం నేర్చుకున్నామంటే, నేనైతే ఆ కొన్ని మాటల వరకు చెప్తాను. మొదటిగా మనం దేవుని యొక్క శరణు జొచ్చాలి. మనుషుల వైపు, లోకం వైపు, ఏ ఒక్కరి వైపు చూడకూడదు. కానీ మన యొక్క ఆలోచన ఒక్క విధానంలో ఉండాలి, ఒక్కరి వైపే ఉండాలి. ఎప్పుడైతే మనం ఒక్కరినే చూసామో అప్పుడు మన దేవుడు ఒకే మార్గమైన జీవ మార్గంలోనికి మనల్ని నడిపిస్తారు. శరణు చొచ్చడం మొదటి వచనంలో ఉంటే ఆ యొక్క జీవ మార్గము వరకు పదకొండవ వచనంలో ఉంది. సో ఈ అధ్యాయము లో ఉన్నవి కూడా పూర్తిగా పదకొండు వచనాలు మాత్రమే. సో ఈ పదకొండు వచనాల నుంచి దేవుడు మనకి చెప్తున్న ఒకే ఒక్క విషయము, నేనే నిజమైన దేవుణ్ణి, నన్నే మీరు ఆశ్రయించండి, నా మార్గంలో మీరు నడవండి, నేను మీకోసం జీవ మార్గం వేశాను. మీ జీవితం మీ భాగము కొంచెం కోల్పోయారని, లేకపోతే అది కోల్పోతానేమో అన్న భయంతో కన్నీరు కార్చొద్దు. ఎందుకంటే మీకోసం నేను మనోహరమైన స్థలములను సిద్ధము చేశాను. యేసయ్య అదే చెప్పారు కదండి, నేను మీకోసం పరలోక రాజ్యంలో ఇల్లు సిద్ధపరుస్తున్నాను, మీరు నడవండి, దేవుని మార్గంలో నడవండి అని చెప్పేసి యేసయ్య మనకు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. కాబట్టి మనము కూడా అటువంటి మనోహర స్థలముకి చేరే వరకు దేవుని వైపు చూస్తూనే దేవుని మార్గంలోనే మనం నడిచినట్లయితే మనము కూడా ఒకానొక దినమున కంపల్సరీ దావీదు వలె దేవునిలో నిమగ్నమై ఇలాంటి కావ్యాలు రాయొచ్చు, దేవుని యొక్క మార్గంలో నడవచ్చు, నిజమైన శ్రేష్టమైన ఆయన ఆశీర్వాదంలో మనము పాల్గొవచ్చు. అట్టి స్థితి మనందరికీ దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.